ఈరోజు చూపించేది ఇది మనకి ఆల్రెడీ కఠిన సీసము వన్ థౌజండ్ డిగ్రీస్ వేసినటువంటి వెండిని నైట్రిక్ యాసిడ్లో తీయటం అనేది ఇప్పుడు చూపిస్తున్నాను. నైట్రిక్ యాసిడ్లో నైట్రిక్ యాసిడ్ వేస్తున్నాను టెస్ట్ ట్యూబ్లో. అట్లనే ఈ వెండి ఏదైతే నిన్న చేశానో ఆ వెండి నైట్రిక్లో వేసి మట్టి దిగుతుందా లేదా అని చాలామంది రాత్రి ఫోన్ చేసి అడిగారు, కొంతమంది మెసేజ్లు పెట్టారు. సార్ సీసంతో కట్టిన వెండి కలర్ ఉంది, ప్రూఫ్ ఉంది, బాగానే ఉంది, కానీ మట్టి దిగుతుందా అని డౌట్ అన్నారు. నేను యాక్చువల్గా మట్టి దింపి నేను కరుక్కోవటం ఇవి చేయను, కాకపోతే అయితే కొంతమంది అడిగిన వాళ్ళని బట్టి నేను ఈరోజు వీడియో పెడుతున్నాను, గమనించండి. ఇది నైట్రిక్ వేసాను, యాక్షన్ చాలా ఎక్కువ ఉంది, సగం తిన్న ఇంకా కొంచెం తిన్నది ఇంకా చాలా వరకు ఉండిపోయింది, ఇంకా పీస్ పూర్తిగా తినలేదు. ఆ తినకుండా ఉన్న పీస్లోనే ఆ నైట్రిక్ని ఇంకా దాంట్లో కొంచాను, వంచి ఒక ప్లాస్టిక్ గ్లాస్లో కొంచాను. ఎందుకంటే ప్రస్తుతానికి బేకర్స్ ఖాళీ లేవు, బేకర్స్ ఖాళీ లేకపోవటం వల్ల ప్లాస్టిక్ దాంట్లో ఉంచాను. ఇందులో అది ముక్క కనపడుతుంది చూడండి, అది మన వెండి సీసం వేసిన వెండి. ఇప్పుడు దీన్ని కడుగుతున్నాను, వాటర్ డిష్లో వాటర్ వేసి కడుగుతున్నాను. కలంలో వేసి చూద్దాం. ఇందులో మనం వేసిన ముక్క ముక్కలాగా అలాగే ఉంది, పెద్దగా ఏం కరగల, కానీ మట్టి దిగింది. కరిగినంత వరకు మట్టి దిగింది, అంటే ఇది యాసిడ్ ప్రూఫ్ బాగుంది, మట్టి దిగుతుంది అనమాట. ఈ మట్టి కూడా మంచిగా ఉంది, బరువుగా ఉన్నది. కొంచెం ఇంకా పూర్తిగా అదంతా తినేస్తే మొత్తం మట్టి ఎక్కువ వస్తుంది. అది మొత్తం మనకు తెలుసు నాలుగు గ్రాములు. నిన్న వీడియో చూడండి, పాత వీడియో, ఫోర్ గ్రామ్స్ పీస్ అది. అందులో నుండి నాకు తెలిసి నాలుగుకి రెండు నుంచి మూడు గ్రాములు దిగిపోద్ది, ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ దిగిపోతుందండి ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే. ఇంకా ఇంకా పూజ అలాగే ఉంది గోల్డ్ కలర్లో, మట్టి మాత్రం కూర్చుని ఉంది. కాబట్టి ఇది మట్టి దిగుందా లేదా అని కొంతమంది వేసిన ప్రశ్నకి ఆన్సరు ఇది మట్టి దిగుతుందండి. ఇంక ఈ మట్టిని మీరు కరుక్కుంటారో ఎంతో నాకు తెలియదు, ఇదైతే నా మీదకి ఏం ఇంట్రెస్ట్ లేదు. అది మట్టి బరువుగా ఉంది, పైకి లేవట్లా, కిందే కూర్చుని ఉంది. కొంచెం గోల్డ్ మట్టి కూడా అలాగే కిందే కూర్చుంటుంది, లేకపోతే పైకి. అది బరువు, మనకు బరువు ఉందా లేదా మెట్లు అనేది ఇక్కడ మట్టి పేరు చెప్పేస్తాం. మట్టి పైకి లేస్తుంటే వచ్చే మెట్లు బరువు ఉండదు అని కలంకి వస్తుంది. మట్టి పైకి లేవట్లేదు కాబట్టి కలంలో తిప్పుతూ ఉంటే నీళ్ళతో పాటు కిందే కూర్చుంటుంది కాబట్టి అది బరువుగా ఉంది అంటే దాని నుంచి వచ్చే మెట్లు కుచింపుతో డెన్సిటీతో బరువుతో వస్తుంది అని మనం ఏడా చెప్పచ్చు. మనం ఎక్కువ దూరం ఆలోచించే పనిలే అండి. ఇదే వీడియో. కావాల్సిన వాళ్ళు ఫార్ములాని కాస్ట్ పెట్టి తీసుకోవచ్చు, కాంటాక్ట్ చేయండి.